రక్తదానం – ప్రాణదానం అనే మంత్రంతో వినాయక చవితి సందర్భంగా నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పొన్నపూడి లక్ష్మీపురం గ్రామంలో నిర్వహించిన రెడ్‌క్రాస్ రక్తదాన శిబిర ఘన విజయం సాధించింది. గ్రామంలోని యువకులందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు చురుగ్గా పనిచేయడంతో ప్రతి ఇంటికి అవగాహన కల్పించారు. మొత్తం 40 మంది గ్రామస్తులు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారికి ప్రశంసా పత్రాలతో పాటు గ్రామంలో జీవనదాతలుగా అనే గౌరవప్రదమైన బిరుదుని ఇచ్చారు. ఈ రక్తదానం వల్ల గ్రామం మొత్తం స్ఫూర్తి పొంది రాబోయే కార్యక్రమాల్లో కూడా రక్తదానం కొనసాగాలని నిర్ణయించారు. లక్ష్మీపురం గణేష్ యూత్ నిర్వాహకులు మాట్లాడుతూ, రక్తదానం ద్వారా మన ప్రాణాలను కాపాడగలమన్న స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో కలిగింది. ఇదే మన గ్రామానికి నిజమైన విజయం అని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా మన చిన్న ప్రయత్నం కూడా ఎంతటి ప్రాణాలను రక్షించగలదో గ్రామస్తులు గ్రహించారు. ఇది మన గ్రామానికే మాత్రమే కాక పరిసర ప్రాంతాల్లో కూడా ఆదర్శంగా నిలవాలని గ్రామస్తులు కోరారు.